మరి స్త్రీలు ఉపవసించచ్చా లేదా అనే దాని గురించి ధర్మశాస్త్రం ఏం చెప్తోంది అన్నట్లయితే ఇక్కడ పథ్యా జీవతియా నారి ఉపోష వ్రతమాచరేత్ ఆయుష్యం హరతే భర్తు సా నారీ నరకం ప్రజే అంటూ చాలా స్పష్టంగా చెప్తోంది. పత్యా జీవతియా నారి అంటే సువాసిని అయినటువంటి స్త్రీమూర్తి ఎవరైతే ఉందో, భర్త కలిగినటువంటి ఇల్లాలు ఎవరైతే ఉందో ఆవిడ ఉపోష వ్రతమాచరేత్ ఉపవసించినట్లయితే గనక ఆయుష్యం హరతే భర్తు, తన యొక్క భర్త ఆయుర్దాయాన్ని తగ్గించడానికి ఆవిడే కారకురాలు అవుతోంది. అంటే ఆవిడ ఉపవాసం చేస్తోందేమో పుణ్యం కోసం, తన భర్త యొక్క ఉన్నతి కోసం. కానీ ఉపవసించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏం చెప్పారయ్యా అంటే భర్త యొక్క ఆయుర్దాయం తరిగిపోతుంది. అంతేకాకుండా సా నారీ నరకం ప్రజే, ఆవిడ నరకానికి కూడా పోతుందయ్యా అని చెప్పని చెప్పారు. మరి ఎట్లా మరి వాడికి పుణ్యం కలగడం, ఉపవాసాది క్రియలు ఏమి లేకపోతే కనుక మరి స్త్రీలకి మరి స్వర్గాది సుఖాలు ఎలా కలుగుతాయి అన్నట్లయితే నా స్త్రీనాం పృథక్ యజ్ఞ నా వ్రతం నా ఉపోషణం. స్త్రీలకు ఒక వ్రతం కానీ లేకపోతే కనుక ఒక ఉపవాసం కానీ లేకపోతే కనుక ఒక యజ్ఞం కానీ ఇవన్నీ ఏమి చేయవలసినటువంటి అవసరం లేకుండానే, అంటే ఇవన్నీ చెయ్య చేయకూడదని కాదు, ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం లేకుండానే పతి శుశ్రూషయతే యా స్త్రీ తయా స్వర్గే మహీయతే, భర్తను సేవించడం ద్వారానే ఆవిడ స్వర్గాది సుఖాలన్నీ కూడా పొందుతుంది అని చెప్పారు. బాగా చెప్పారు.